ఇక హైమావతి మెట్లెక్కుతూ కాలు స్లిప్ అయి కింద పడిపోయి స్పృహ కోల్పోతుంది. దాంతో జ్యోతి, సూర్య షాక్ అయిపోతూ వెంటనే హైమావతిని హాస్పిటల్లో జాయిన్ చేస్తారు, ఐసీయూలో పెడతారు. ఇక తర్వాత హైమావతి కోలుకోవాలంటే ఏం చేయాలి అని జ్యోతి, కుట్టి ఇద్దరు కూడా పూజారి దగ్గరికి వెళ్తారు. పెద్దమ్మ గారు కోలుకోవాలంటే ఏం చేయాలో చెప్పు పూజారి తాత అని కుట్టి అడగగానే, మానవ ప్రయత్నం చేశాం, కానీ అందుకు దైవ సహాయం కూడా కావాలమ్మా అని చెప్తూ ఉండగా, చెప్పండి ఏం చేయాలో చెప్పండి అని జ్యోతి అడుగుతూ ఉండగా, బతుకమ్మ పండగ రాబోతుంది, మనందరికీ బతుకునిచ్చే పండగ అని చెప్తూ ఉండగా, అయితే నేను చేయడానికి సిద్ధమే అని జ్యోతి అంటుంది. నువ్వు కాదమ్మా, స్వయంగా ఆవిడే చేయాలి అని చెప్తూ ఉండగా, ఈ పరిస్థితిలో ఎలా చేస్తుంది పూజారి తాత అని కుట్టి అడుగుతూ ఉండగా, ఆవిడ కాకపోతే ఆవిడ పంచప్రాణాలైన ఆ బాల త్రిపుర సుందరి వరప్రసాదమైన ఆ వారసురాలే ఈ పండుగ చేయాలి అని పూజారి చెప్పడంతో కుట్టి షాక్ అవుతూ ఉంటుంది.